తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ పాలు పోసి పెంచిన కలియుగ కాలనాగులు. ఆఫ్ఘన్లో తిష్ట వేసిన సోవియట్లను తరిమేందుకు తాలిబాన్లను తయారు చేశాం. మేం తయారు చేసిన వారి అమెరికాను, నాటోను కూడా ఓడించారంటూ పాక్ నాయకులు అప్పట్లో మేసాలు మెలేశారు. ఇక తాలిబాన్లు ఇండియాపై దృష్టి పెడతారని బెదిరింపులకు దిగారు. కానీ వారి అంచనాలకు తిరగబడ్డాయి. ఎవరు తీసుకున్న గోతులో వారే పడినట్టుగా తాలిబాన్లు గురి చివరికి పాకిస్తాన్ వైపే తిరిగింది. ముఖ్యంగా తాలిబాన్ల దగ్గరున్న అమెరికా అడ్వాన్స్డ్ ఆయుధాలు ఇస్లామాబాద్ను వణికిస్తున్నాయి. తాజాగా ఆయుధాలను స్వాధీనం చేసుకోవాల్సిందిగా ఐక్యరాజ్య సమితికి మొరపెట్టుకుంది పాకిస్తాన్. ఎందుకు తాలిబాన్ల ఆయుధ వ్యవస్థలు చూసి పాకిస్తాన్ ఎందుకు భయపడుతోంది? ఆయుధాలను ఐక్యరాజ్య సమితి స్వాధీనం చేసుకోవడం అసలు సాధ్యమేనా?
ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు పాకిస్తాన్ వెంటాడుతున్నారా? టీటీపీపై ఐక్యరాజ్య సమితికి పాక్ ఫిర్యాదు అందుకేనా?
A concerted campaign is needed to recover all weapons from terrorist groups like the TTP.
తాలిబాన్ల దగ్గరున్న అమెరికా డేంజరస్ వెపన్స్ ఏంటి? తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్. సింపుల్ గా షార్ట్ కట్ లో చెప్పాలంటే టీటీపీ. పాకిస్తాన్ ఎంచుకున్న ఉగ్రవాద వ్యూహంలో ఈ సంస్థ కూడా ఓ భాగం. సరిగ్గా 3 ఏళ్ల క్రితం ఈ సంస్థ గురించి పాక్ పాలకులు గొప్పగా చెప్పుకున్నారు. ఆఫ్ఘనిస్తాన్లో తిష్టవేసిన సోవియట్లను తరిమేందుకు తాలిబాన్లను తయారు చేశాం, మేం సిద్ధం చేసిన వారే అమెరికాను, నాటోను కూడా ఓడించారంటూ ఆ దేశ నాయకులు మీసాలు మేలేశారు. ఇక తాలిబాన్ మూకలు ఇండియా పైన దృష్టి పెడతాయని బెదిరింపులకు తెగబడ్డారు. కానీ వారి అంచనాలు తిరగబడ్డాయి. ఎవరైతే తమ శత్రువు అంతు చూస్తారని సంబరపడిపోయారో వాళ్లే ఇప్పుడు శత్రువులయ్యారు. పొరుగు దేశాల్లో రక్తపాతం సృష్టిస్తారనుకుంటే పాకిస్తాన్ని రక్తసిక్తం చేస్తున్నారు. దీనంతటికీ కారణం పాక్ మద్దతునిచ్చిన ఆఫ్ఘన్ తాలిబాన్లతో తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ గ్రూపు చేతులు కలపడమే. సింపుల్ గా చెప్పాలంటే పాకిస్తాన్ పాలు పోసి పెంచిన కలియుగ కాలనాగులు ఇప్పుడు ఆ దేశాన్ని కాటేస్తున్నారు. అందుకే తమను కాపాడాలంటూ ఏకంగా ఐక్యరాజ్య సమితిని వేడుకుంటోంది ఇస్లామాబాద్.
Pakistan is particularly concerned at the acquisition and use of modern and sophisticated small arms by terrorist groups such as the Tehreek-e-Taliban Pakistan, a UN-listed terrorist organization. A concerted campaign is needed to recover all weapons from terrorist groups like the TTP. Terrorists and criminals do not manufacture these arms. They acquire them from illicit arms markets or receive them from entities that want to destabilize a particular region or country.
ఈయన పేరు మునీర్ అక్రమ్. ఐక్యరాజ్య సమితిలో పాక్ రాయబారి. తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ వంటి తీవ్రవాద గ్రూపులను నిరాయుధులను చేసేందుకు కాంక్రీట్ క్యాంపెయిన్ ప్రారంభించాలనేది మునీర్ అక్రమ్ డిమాండ్. ఉగ్రవాద గ్రూపులు ఆధునిక ఆయుధాలను సేకరించడం, వినియోగించడంపై తమ దేశం తీవ్రంగా ఆందోళన చెందుతుందని కూడా తెలిపారు. ఆ గ్రూపుల దగ్గరున్న అన్ని ఆయుధాలను తిరిగి స్వాధీనం చేసుకునేందుకు సంఘటిత ప్రచారం అవసరమని పేర్కొన్నారు. అలాగే ఈ ఉగ్రవాద గ్రూపులు అధునాతన ఆయుధాలను ఎలా సేకరించాయనే దానిపై విచారణ చేపట్టాలని కూడా కోరారు.
ఈ ఆయుధాలను ఉగ్రవాదులు, నేరస్తులు సొంతంగా తయారు చేయరని, వాటిని చట్టవిరుద్ధమైన ఆయుధ మార్కెట్ల నుంచి లేదా ఏదైనా దేశాన్ని అస్థిరపరచాలనుకునే సంస్థల నుంచి సేకరిస్తారని పాక్ రాయబారి ఐక్యరాజ్య సమితికి వివరించారు. ఈ మొత్తం వ్యవహారంలో పాకిస్తాన్కు కూడా తెలిసిన నిజమేంటంటే తాలిబాన్ల దగ్గరున్న ఆయుధాలు 3 ఏళ్ల క్రితం అమెరికా వదిలి వెళ్లినవే అని. ఇస్లామాబాద్ను భయపెడుతోంది కూడా ఆ ఆయుధాలే. తాలిబాన్లు కాబూల్లో అడుగుపెట్టినప్పటి నుంచి మేం మారాం, ఇది పాత తాలిబాన్ కాదు, సరికొత్త తాలిబాన్, మా గత తప్పుల నుంచి నేర్చుకున్నామంటూ అదే పనిగా చెబుతూ వచ్చారు. కానీ కాబూల్ వీధుల్లో వారి సైనికులు సాధారణ ప్రజలపై చేస్తున్న దౌర్జన్యాలు చూసినా, వారి నిర్ణయాల గురించి తెలుసుకున్నా వారి ప్రవర్తనలో ఏమాత్రం మార్పు రాలేదని అర్థమైపోతుంది. ఒక చోట మాత్రం స్పష్టమైన మార్పు కనిపిస్తుంది, అది ఆయుధాల్లో. అగ్రరాజ్య అధ్యక్షుడు బైడెన్ నిర్ణయాలతో తాలిబాన్లు మరింత శక్తిమంతులుగా మారారు. ఈసారి వారు ఎక్కడైనా ట్విన్ టవర్ల తరహా దాడి చేసినా వారిని అంత తేలిగ్గా అధికారం నుంచి తప్పించలేరు. ఇప్పుడు వారి వద్ద సుమారు 167 హెలికాప్టర్లు, విమానాలు ఉన్నట్లు తేలింది. ఇవి శాటిలైట్ ఫోటోల ఆధారంగా తేల్చిన లెక్క. ఇక హ్యాంగర్లలో ఉన్న వాటి లెక్క తెలియదు. తాలిబాన్ చేతికి వచ్చిన వాటిలో MD-530 హెలికాప్టర్లు 33, UH-60 black hack హెలికాప్టర్లు 3, MI-17 హెలికాప్టర్లు 32 ఉన్నాయి. ఇక AC-208 విమానాలు, A-29 తేలికపాటి యుద్ధ విమానం, C-130 Hercules రకం 3 విమానాలు ఉన్నాయి. వీటిలో కొన్ని కాందహార్ విమానాశ్రయంలో ఉండగా మరికొన్ని ఉజ్బెకిస్తాన్లో తర్మిజ్ ఎయిర్ బేస్ లో ఉన్నాయి. మరోవైపు C-130 రవాణా విమానాలు భారీగా ఉన్నట్టు పలు నివేదికలు చెబుతున్నాయి. సాధారణంగా వీటిని బలగాలు, ఆయుధాల రవాణాకు వాడుతూ ఉంటారు. గతంలో ఈ రకం విమానాలను పాకిస్తాన్ బాంబర్లుగా మార్చింది. 1965లో భారత్ పాక్ యుద్ధంలో మన దేశంపై దాడికి వాటిని ఉపయోగించింది. ప్రత్యర్థులపై భారీ బాంబుల్ని జారవిడిచేందుకు వీటిని వాడే అవకాశం ఉంది. కాబూల్ ఆక్రమణ మొదట్లో చాలా దాడుల్లో తాలిబాన్ల దగ్గర కేవలం బైకులు, సైకిళ్లు మాత్రమే ఉన్నాయి. కానీ చివరికి వచ్చేసరికి వారికి వేల కొద్ది వాహనాలు దొరికాయి. 2003-16 మధ్యలో అమెరికా భారీ సంఖ్యలో అత్యాధునిక ఆయుధాలను ఆఫ్ఘనిస్తాన్కు తరలించింది. వీటిలో 3,58,530 వివిధ రకాల తుపాకులు ఉన్నాయి. 64,000 మిషన్ గన్లు, 25,327 గ్రెనేడ్ లాంచర్లు, 22,174 హంవీ వాహనాలు ఉన్నాయి. 2014లో నాటో దళాలు ఆఫ్ఘన్ రక్షణ బాధ్యతల్ని ఆ దేశ సైన్యానికి అప్పజెప్పేశాయి. ఈ క్రమంలో మరిన్ని ఆయుధాలను అక్కడకు చేర్చింది. 2017-21 మధ్యలో 20,000 M16 rifles, ఆ తర్వాత 3,598 M4 rifles వీటిలో ఉన్నాయి. మరో 3,012 హంవీలను తరలించింది. తాలిబాన్లు తయారు చేసిన అతి శక్తివంతమైన దళం పేరు బద్రి 313 ఫోర్స్. అమెరికా నుంచి చేజిక్కించుకున్న ఆయుధాలు, ఇతర రక్షణ కవచాలు వీరి వద్దకు చేరే. కాబూలు వీరి ఆధీనంలోనే ఉంది. వీళ్లు సైన్యం మాదిరిగానే యూనిఫామ్, బూట్లు, tactical radio, body armour, tactical knee pads, Humvee వాహనాలను వాడుతూ కనిపించారు. ఇవన్నీ అమెరికన్లు వదిలేసిన మోస్ట్ అడ్వాన్స్డ్ ఆయుధాలే. వీరి వద్ద నైట్ విజన్ గాగుల్స్ కూడా ఉన్నాయి. కాబూల్ ఆక్రమణ తర్వాత హాలీవుడ్ మూవీ స్టైల్లో వీడియోలు, ఫోటోలు తీయించి ప్రచారం చేసుకున్నారు తాలిబన్లు. తాలిబన్ల ఈ సంబరాలనే మొదట్లో ఇస్లామాబాద్ కూడా చేసుకుంది. అప్పటికి వాళ్లకు తెలియదు ఏదో ఒక రోజు తాలిబన్ల గురి తమ వైపే తిరుగుతుందని. అయితే 3 ఏళ్ల క్రితం ఒకరికొకరు సపోర్ట్ చేసుకున్న తాలిబన్లు పాకిస్తాన్ మధ్య ఎందుకు చెడింది? అది తెలియాలంటే టీటీపీ హిస్టరీ తెలుసుకోవాలి. ఆఫ్ఘాన్ పాకిస్తాన్ మధ్య మిత్రత్వం శత్రుత్వంగా మారడానికి కారణమైన టీటీపీని 2007లో స్థాపించారు. ఇది ఆఫ్ఘన్ తాలిబన్లతో కలిసి పనిచేస్తోంది. 2021లో ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా, నాటో బలగాలు వెళ్లిపోయాక ఇది బలపడింది. టీటీపీ అధినేత నూర్వలీ మెహసూద్ ఆఫ్ఘన్లోనే తిష్టవేసి తన కార్యకర్తల్ని నడిపిస్తున్నాడు. ఆఫ్ఘన్లో అధికారం దక్కించుకునే వరకు అక్కడి తాలిబన్లు పాక్ కనుసన్నల్లోనే ఉండేవారు. అమెరికా నుంచి అధికారం దక్కించుకున్నాక పాక్ ఐఎస్ఐ నాటి చీఫ్ ఫయాజ్ హమీద్ కాబూల్ వెళ్లి అక్కడ ప్రభుత్వ ఏర్పాటుకు తాలిబన్లకు మార్గదర్శకత్వం చేసి మరీ వచ్చారు. దాదాపు 2 ఏళ్లు గడిచాక పరిస్థితులు వ్యతిరేకంగా మారాయి. 2600 కిలోమీటర్ల పొడవు కలిగిన డ్యూరాండ్ లైన్ వద్ద పాక్తో ఉన్న సరిహద్దు వివాదంపై ఆఫ్ఘన్ తాలిబన్లు దృష్టి పెట్టారు. తొలుత ఈ సరిహద్దులో కంచె వేద్దామని పాకిస్తాన్ యత్నించినా తాలిబన్లు ఆ ప్రయత్నాలను అడ్డుకున్నారు. ఖైబర్ పఖ్తుంఖ్వాలోని పష్తూన్ ప్రాంతాలు పాకిస్తాన్ ఏలుబడిలోకి వెళ్లిపోయాయని, ఆ ప్రాంతాలు తమకే చెందుతాయని తాలిబన్లు వాదిస్తున్నారు. అలా తాలిబన్లు పాకిస్తాన్ మధ్య చిచ్చు మొదలైంది. నిజానికి టీటీపీ అసలు లక్ష్యం పాక్ను ఆక్రమించి షరియా చట్టం అమలు చేయాలన్నదే. ఈ క్రమంలోనే బలం కోసం ఎదురు చూస్తూ వచ్చింది. ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు అధికారం చేపట్టారో అప్పుడే టీటీపీకి 1000 ఏనుగుల బలం వచ్చింది. అక్కడ మొదలు పాకిస్తాన్పై దాడులు చేస్తూనే ఉంది. Pak Institute of Peace Studies లెక్కల ప్రకారం 2020 ఆగస్టు నుంచి ఇప్పటి వరకు దాదాపు 500కు పైగా దాడులు జరిగాయంటే పాకిస్తాన్పై టీటీపీ యాక్షన్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. పాకిస్తాన్ తాలిబన్ల వివాదాన్ని పక్కన పెడితే తాలిబన్ల దగ్గర ఉన్న అమెరికా ఆయుధాలను ఐక్యరాజ్య సమితి స్వాధీనం చేసుకోగలదా అన్నది అసలు ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం అంత ఈజీ కాదు. ఎందుకంటే అక్కడ ఉన్నది తాలిబన్లు. వాళ్ళు ఎవరి మాట వినే రకం కాదు. సింపుల్ గా చెప్పాలంటే పాకిస్తాన్ చేసిన పాపానికి శిక్ష అనుభవించాల్సిందే.